ृ भीषण भीषणभद्र मृत्यु मृत्युम नम्य हम स्वाहा महाविष्णु ज्वलन सर्वो मुख ृत्यो मृत्युम् नमाप्यहम् स्वाहा पुत्रम् वीरम् महाविष्णुम् ज्वलन्तम् सर्वतोमुखम् नरसिंहम् भेषणम् भद्रम् मृत्यो मृत्युम् नमामि ृत्यो नृत्यम् नमाम्यहम् स्वाहा पुत्रम् महाविष्णु महाविष्णुम् ज्वलन्तम् सर्वतोमुखम् नरसिंहम् वेषणम् अत्र मृत्यो नृत्यम् स्वाहा ृत्यो नृत्यम् स्वाहा पुत्रम् वीरं महाविष्णुम् ज्वलन्तम् सर्वतोमुखम् नरसिंहम् तेषणम् भद्रम् भृत्यो नृत्यम् स्वाहा i uh do -huh. ఓం ౌ లక్ష్మీనారసింహాయ నమ ఈరోజు మార్చి పద్నాలుగు ఈ సంవత్సరము అన్ని రోజుల్లో కల్లా కూడా ఈరోజు అంటే మార్చి పద్నాలుగు చాలా మహిమాన్వితమైనటువంటి రోజు చరిత్రలోనే దశాబ్దాల తరబడి కూడా మనము వెనక్కి తిరిగి చూసుకున్న ఇటువంటి మహత్కరమైనటువంటి బృహత్కరమైనటువంటి దివ్యకరమైనటువంటి అతి ముఖ్యంగా భగవతార్పిత పూరితమైనటువంటి వ్యక్తుల్లాంటి శక్తులకు చాలా శుభ సౌషికమైనటువంటి ముక్తికరమైనటువంటి భక్తికరమైనటువంటి ముక్తికి భక్తికి సోఫానకరమైనటువంటి రోజు ఈ రోజు ఎందుచేతనంటే పరిపూర్ణ మాఘ పౌర్ణమి మరియు హోలీ హోలీ అంటే రంగులు పూసుకోను లేదంటే రంగులు విసురుకొను చేసుకునేటువంటి పండగ హోలీ కాదు హోలీకి మరియు పౌర్ణమికి చాలా చారిత్రాత్మకత ఉన్నది అంతేకాకుండా ఈరోజు శుక్రవారము మహాలక్ష్మి అంటే శ్రీం బీజాక్షరి మంత్రం మహాలక్ష్మి అమ్మవారి యొక్క పుట్టినరోజు ఈరోజు అంతేకాకుండా ఈరోజు పరిపూర్ణ సంపూర్ణ చంద్రగ్రహణం కూడా సో ఇవన్నీ కలిసి వచ్చినటువంటి రోజు ఈరోజు అయితే మరి మేమందరము అంటే మా వెంకటగిరి స్వామి వివేకానంద సైన్యం యొక్క ఆలోచనలలోంచి వారి యొక్క అనుభవపూర్వకమైనటువంటి ఆలోచనలోచినటువంటి అంశంతో అతి ముఖ్యంగా మన వెంకటగిరి మ మన్నవరానికి దగ్గర ఉన్నటువంటి గౌరీ శంకర్ కోనయందు పరమశివుణ్ణి అనునిత్యం ప్రతినిత్యం పూజిస్తున్నటువంటి ఆ యొక్క స్వామి వారి యొక్క అనుగ్రహంతో మేమందరం కూడా ఈరోజు ఈ శుక్రవారము గౌరీ శంకర్ కోనకి వెళ్ళేటువంటి మార్గ మధ్యంలో ప్రథమ దశలో అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్కడ చంచమ్మ చెట్టు సార్ పాల చెట్టు సార్ పాల చెట్టు మరియు జివ్వి జివ్వి చెట్టు ఈ రెండు చెట్ల కింద మహాలక్ష్మి అమ్మవారు అంటే చెంచ అడవి చెంచమ్మవారు అడవి చెంచమ్మవారు ఎంతో కాలం నుంచి ఇక్కడ ప్రతిష్ఠింపబడి ఉన్నారు భక్తుల భక్తురాళ్ళ చేత భక్తుల చేత ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క పాల చెట్టు కింద చెంచమ్మవారిని భక్తులు పూజిస్తున్నారు అయితే మరి ఈరోజు శ్రీ లక్ష్మీ నారసింహుని యొక్క ఉగ్ర జ్వాల నారసింహుని యొక్క ఆదేశానుసారం ఆ పరమశివుని యొక్క కృపా కటాక్షంతో కాలభైరవుని మరియు కాళికా తల్లి యొక్క సూచనల మేరకు అతి ముఖ్యంగా శ్రీ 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 పినుసుల లక్ష్మీ నారసింహస్వామి యొక్క కృపా కటాక్షంతో ఈరోజు మేమందరము ఇక్కడ చంచమ్మ చెట్టు పక్కనే శ్రీ ఉగ్ర జ్వాల వారి యొక్క విగ్రహాన్ని సాక్షాత్ అమ్మవారు కూడా స్వామివారి పక్కనే ఉన్నారు అటువంటి విగ్రహాన్ని ఈ మంగళకరమైనటువంటి పుణ్యకరమైనటువంటి రోజు పుణ్య గడియలలో ముహూర్త గడియలలో ఇక్కడ ప్రతిష్ఠించటము నిజంగా మా అందరి యొక్క అదృష్టం ఈ జన్మకు మాకు తల్లిదండ్రులు జన్మనిచ్చారు అదే మాకు పెద్ద మహాభాగ్యం మాకు కోట్లు పడలేదు పదవులు పడలేదు అధికారాలు పర్లేదు జనాలు మమ్మల్ని పొగడబడలేదు విమర్శింపబడలేదు మాకు మొట్టమొదటి మా అందరి అదృష్టం మా తల్లిదండ్రులు మాకు జన్మనిచ్చారు ఈరోజు మాకు శ్రీ లక్ష్మీ స్వామి వారు ఆయన యొక్క విగ్రహాన్ని మా యొక్క చేతుల మీద ఈరోజు ఈ యొక్క ప్రాంతంలో ప్రదర్శించుకు చేసుకునే సదవకాశాన్ని మాకు ఇచ్చాడు ఈ జన్మకి మాకు ఇది చాలు అనేటట్లు మా జన్మ చాలు అనిపిస్తూ ఉంది కాబట్టి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకి అతి ముఖ్యంగా గౌరవనీయులు పెద్దలు మా అందరికి కూడా ఆదర్శ ప్రాయనియమైనటువంటి వ్యక్తి ప్రముఖ గొప్ప ప్రముఖ కాదు మహోన్నత ఉత్తమ న్యాయవాద వృత్తిలో ఉంటూ న్యాయవాద వృత్తికి వన్నె తెస్తూ ఎంతోమంది యువ న్యాయవాదులకు ఆదర్శప్రాయణీగా నిలుస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి అంతేకాకుండా ఎంతోమంది విద్యార్థిని విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నటువంటి శ్రీ సోమల భాస్కర్ గారి యొక్క సారథ్యంలోను అతి ముఖ్యంగా మరి స్వామివారి యొక్క సారథ్యంలోను ఇంకా మా యొక్క స్వామి వివేకానంద యువసేన ఆధ్వర్యంలోను ఈ ఈ యొక్క దైవచింతనతో కూడుకున్న కార్యక్రమాన్ని నిర్వహించినందుకు నిజంగా మా నా అందరి నా అదృష్టంగా నేను భావిస్తున్నాను ఈరోజు స్వామివారిని మేము ఇక్కడ ప్రతిష్ఠించేటప్పుడు అందరం కూడా ఓ ఓం శిరసానమామి ఉగ్రం మహావీరం మహావిష్ణు అనే బీజాక్షరి మంత్రోచ్చారణతో మరియు ఆ పెరుశల లక్ష్మీ నరసింహస్వామి యొక్క కృపా కటాక్షాలు అందరి మీద సర్వభూతాల మీద సర్వ జీవుల మీద కూడా ఉండాలి అనే ఒక సంకల్ప సిద్ధితో మేమందరం కూడా ఈ యొక్క విగ్రహ పరిస్థితిని ఇక్కడ మేము చేశాము కాబట్టి ఈరోజు యొక్క కార్యక్రమ పాల్గొనే ప్రతి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్